చరిత్ర ఎన్నో వింతలను తనలో దాచుకుంటుంది. కాలగర్భంలో గతించిపోయిన కొన్ని విశేషాలు అడపదడప వెలుగులోకి వస్తూ ఉంటాయి. తాజాగా ఇలాంటి ఓ వింత వెలుగులోకి వచ్చింది. ఇంతకీ ఏంటా వింత, దాని వెనకాలన్న అసలు కథ ఏంటో తెలియాలంటే ఈ స్టోరీలోకి వెళ్లాల్సిందే. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని బీజోరా గ్రామంలో ఉన్న బేజా మహాదేవి ఆలయంలో బుధవారం రోజున ఆశ్చర్యపరిచే విషయం ఒకటి వెలుగులోకి వచ్చింది. ఆలయంలో ఇటాలియన్ ఆర్మీకి చెందిన రెండు బ్యాడ్జీలు కనిపించాయి. ఈ బ్యాడ్జీలు ఇంతకాలంగా ఆలయ జాతర సమయంలో వాడుతూ వస్తున్నట్టు స్థానికులు చెబుతున్నారు. అయితే ఇవి విదేశీ ఆర్మీకి సంబంధించినవని ఎవరికీ తెలియలేదు. తదుపరి పరిశోధనలో ఆ బ్యాడ్జీలు రెండు ఇటాలియన్ ఆర్మీకి చెందినవని స్పష్టమైంది. అందులో ఒకటి ఆర్టిలరీ రెజిమెంట్ కు సంబంధించిన కలోనియల్ హెల్మెట్ బ్యాడ్జ్, మరోటి కాలవరీస్ క్యాప్ బ్యాడ్జ్ అని ఎన్టీహెచ్ బృందం గుర్తించింది. ఈ రెండు రెండవ ప్రపంచ యుద్ధానికి చెందినవే. ఈ బ్యాడ్జీలు సుమారు ఎనిమిది సెంటీమీటర్ల పొడవు ఉంటాయి. అవి ఆర్మీ అధికారుల్లో కెప్టెన్ హోదాను సూచించేవి.